ఏప్రిల్ 29వ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారికి madyanam 3:29 tharuvatha jarigedi ide. ఇంతకీ ఏప్రిల్ 29వ తారీఖు మధ్యాహ్నం శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443. మనం 3:29 తర్వాత కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచారం ఉంది, అలానే కుంభరాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి ఇక శనీశ్వరుడు. చాలామంది శనీశ్వరుడు అనగానే చాలా భయపడుతూ ఉంటారు. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు, ఇక వారు ఏది చేసినా కలిసి రాదు అని. కాకపోతే అది అవాస్తవం మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా ఆ యొక్క శని భగవానుడు సమానమైనటువంటి న్యాయాన్ని చేయడం జరుగుతుంది. అంటే శనిదేవుడు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కూడా కుంభరాశి వారికి సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. అంతేకాకుండా శనిదేవుడు ఖచ్చితంగా కూడా అందరికీ ఒకే రకమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా ఎప్పుడూ కూడా శనిదేవుని అనుగ్రహం అయితే ఉంటుంది. కనుక శనిదేవుని యొక్క అనుగ్రహంతో వీరు ధనవంతులుగా కూడా మారుతారు అని చెప్పుకోవచ్చు. అలానే శనిదేవుడు అందరికీ కూడా చాలా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడైనా సరే మంచి చేసేవారికి మంచిగా, చెడు చేసేవారికి చెడుగానే శనిదేవుడు ఉంటూ ఉంటారు. అయితే శనిదేవుని యొక్క అనుగ్రహం ఎవరిపై అయితే పడుతుందో వారు రాత్రికి రాత్రే ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా గోచారం అయితే అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో వీరు ధనవంతులుగా మారిపోతారని చెప్పుకోవచ్చు. ఏ క్షణమైనా సరే వీరు ధనవంతులుగా మారే అవకాశం అయితే ఉంటుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ధనవంతులుగా మారటానికి అనుకూలమైనటువంటిదిగా చెప్పుకోవచ్చు.
అలానే వీరికి శుభవార్త అనేది వచ్చి తీరుతుంది. అంటే ఒక శుభవార్త అనేది వస్తుంది. ఆ శుభవార్త ఎలా ఉంటుంది అంటే గనక, ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి శుభవార్త వస్తుంది అంటే గనక, ఖచ్చితంగా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తికి మధ్యాహ్నం 3:29 తర్వాత ఒక మంచి శుభవార్తనైతే వింటారు. ఫెస్టివల్కి సంబంధించినటువంటి శుభవార్త లేదా ఉద్యోగానికి సంబంధించినటువంటి శుభవార్త అయితే వస్తుంది. రాబోయే రోజుల్లో మాత్రం ఈ రాశి వారికి మరి కాస్త అద్భుతంగా ఉంది. వీరు ఈ సమయంలో పడుతున్నటువంటి కష్టానికి ప్రతిఫలం అయితే దక్కబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి రాజయోగం కూడా ఉంది అని గుర్తుపెట్టుకోండి. అలానే ఈ సమయంలో వీరు పడుతున్న ప్రతి కష్టానికి కూడా తప్పకుండా ప్రతిఫలం అయితే ఉండి తీరుతుంది. వీరు ఈ సమయంలో పడుతున్నటువంటి ప్రతి కష్టానికి ప్రతిఫలం అద్భుతంగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. అలానే తప్పకుండా కూడా వీరికి దైవానుగ్రహం అయితే ఉంటుంది అని కూడా గుర్తుపెట్టుకోండి. దైవం యొక్క అనుగ్రహంతో వీరు చేసేటటువంటి ప్రతీది కూడా దైవం యొక్క అనుగ్రహంతో వీరు ముందుకు సాగిపోతారని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక వీరి జీవితంలో నుండి కష్టాలు అనేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి కూడా విముక్తిని పొందుతారు అని గుర్తుపెట్టుకోండి. ఇక వీరికి ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా 100% తొలగిపోతుంది. ప్రతి సమస్య కూడా తొలగిపోయి వీరు అదృష్టవంతులుగా మారుతారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి మాత్రం చాలా అనుకూలమైనటువంటి వాతావరణం, అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా శుభవార్త అనేది వస్తుంది. అంతేకాకుండా శుభవార్తతో పాటు వీరు అనుకూలమైనటువంటి పరిస్థితిని కూడా చూస్తారు అని గుర్తుపెట్టుకోవాలి. వీరికి అనుకూలత చాలా ఎక్కువగా ఉంది అని కూడా గుర్తుపెట్టుకోవాలి. వీరికి ఉన్నటువంటి ప్రతి సమస్య సైతం తొలగిపోయి అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఇలా కుంభరాశి వారికి ఈ సమయంలో శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా అధికంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో వీరు జీవితంలో కూడా ముందుకు సాగిపోతారు అని కూడా చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నందువల్ల సమస్త దోషాలు పాపాలు సైతం తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇక మీ జీవితం అనేది మీకు నచ్చినట్టుగా మారుతుంది, అనుకూలంగా ఉంటుంది. అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇక మీకు అదృష్టం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఈ సమయంలో ఉంది అని గుర్తుపెట్టుకోండి.
తెలుసుకున్నారు కదా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలా ఉంటుంది అని, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అని. ఈ రాశి వారికి చాలా అద్భుతంగా అయితే ప్రస్తుతం ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచారం అయితే నడుస్తూ ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. వీరు ఈ సమయంలో శుభవార్తలు ఎక్కువగా ఉంటారు. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీరు చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో దానిపైన ఎక్కువగా దృష్టిని పెట్టండి. మీరు చేస్తున్నటువంటి పని మీద ఎవరైతే దృష్టిని పెడతారో వారు కెరియర్లో చాలా ముందుకు వెళతారు. కెరియర్ పరంగా బాగా వీరికి కలిసి వస్తుంది. కెరియర్లో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారికి ఈ విధంగా అయితే గోచారం నడుస్తూ ఉంది. ప్రస్తుతం నడుస్తున్నటువంటి గోచారం అయితే వీరికి అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే వీరికి చాలా అనుకూలమైనటువంటి గోచారం అయితే కనిపిస్తూ ఉంది. ఇక వీరికి ఉన్నటువంటి ప్రతీది కూడా అంటే ప్రతి సమస్య కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి వాతావరణం అయితే ఏర్పడుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కూడా కుంభరాశి వారికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉన్నాయి. కొంతమందితో జాగ్రత్తగా వ్యవహరించవలసినటువంటి అవసరం ఉంది. తెలివితో మీ యొక్క తెలివితేటలతో ముందుకు సాగిపోవలసినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి మధ్యాహ్నం 3:29 తర్వాత ఒక అంటే ఫోన్ కాల్లో కావచ్చు, లేదా మీకు ఆస్తికి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఆస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు, ఈ సమయంలో అందులో మీదే పై చేయి అని కూడా గుర్తుపెట్టుకోండి. ఆస్తికి సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి అని కూడా గుర్తుపెట్టుకోండి. అలానే ఉద్యోగపరంగా చూసుకున్న వీరికి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం కూడా వీరికి అనుకూలంగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఉద్యోగం అనేది లభించటం కానీ, ఉద్యోగపరంగా ఉండే సమస్యలు తొలగిపోవటం కానీ, ఈ సమయంలో వీరికి ఉద్యోగం రావటం కానీ జరుగుతూ ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయని కూడా గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారికి మాత్రం అన్ని రోజుల కంటే కూడా ఈ రోజుల్లో అంటే ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలం అన్నింటికంటే కూడా గొప్పగా ఉంది అని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక కుంభరాశి వారికి శుభవార్తలు అనేవి లభించబోతూ ఉన్నాయి. ప్రస్తుత గోచారం వీరికి అనుకూలంగా ఉంది. ఏదైనా సరే పట్టుబట్టి సాధించాలి అనుకునేటటువంటిది ఈ సమయంలో ఖచ్చితంగా సాధించి తీరుతారు. పట్టుదలతో మీ యొక్క మీకున్నటువంటి పట్టుదలతో ఖచ్చితంగా ఏదైనా సరే సాధించి తీరుతారని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకు ఖచ్చితంగా అనుకూలత అయితే అధికంగా ఉంది. అనుకూల పరిస్థితులు చాలా అధికంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి సమస్యలను కూడా తొలగించుకోవటానికి ఇది చాలా మంచి సమయం. అంటే ఎలా అంటే గనక మీకు ఒక ఆర్థికంగా సమస్యలు ఉన్నాయి, అలానే మీకు అంటే ఉద్యోగపరంగా సమస్యలు ఉన్నాయి అనుకోండి. అప్పుడు మీరు కానీ ఈ యొక్క అంటే ఈ విధంగా అంటే కొంచెం ఎక్కువగా కష్టపడితే ఫలితం తప్పకుండా ఉంటుంది. మీరు అనుకోవచ్చు, మేము ఇలా చాలాసార్లు చాలా కష్టపడ్డాము, అయినా సరే మా కష్టానికి ప్రతిఫలం అస్సలు లేదు అని అనుకోవచ్చు. కాకపోతే మీరు అప్పుడు ఎంత కష్టపడినా సరే మీకు అప్పుడు గ్రహాలు అనుకూలంగా లేకపోవటం వల్ల ఆ కష్టానికి తగిన ప్రతిఫలం ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు మాత్రం మీరు పడుతున్నటువంటి ఈ కష్టానికి ప్రతిఫలం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కనుక. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.